ఇప్పుడు ఇక్కడ ఏముంది ఈ బావిలో?
నన్నేనా?
అమ్మ నన్ను. Hello guys, welcome back to my YouTube channel. ఈరోజు అయితే మనం ఆడబోతున్నాం గ్రానీ గేమ్ గాయస్. ఎప్పుడు మెక్కరన్న ఆడి ఆడి బోర్ కొట్టింది, అది కూడా రోబ్లాక్స్లో ఆడబోతున్నాం. మనం ఇంకా స్టార్ట్ చేసేద్దాం, ఎందుకు లేట్ చేయడం. నైస్, మనతో పాటు ఒక యూట్యూబర్ కూడా ఆడబోతున్నాడు. పేరు ఎందుకులేండి, మీకే తెలుస్తుంది.
ఓకే.
ఆడుతున్నాం.
చాలండి.
ఎవరు ఏంది అది?
Hi.
ఒక్క నిమిషం గాయస్, లైటింగ్ పెట్టుకున్నా, ఇది సరిపోదు మనకి.
Hello hello, mic testing.
Okay,
అమ్మో.
ఓ
హలో హలో, హాయ్, నమస్తే నమస్తే.
ఏళ్ళనా, నమస్తే అన్న. నమస్తే,
ఇప్పుడు ఏం చేయాలి చెప్పనా?
చెప్పండి.
ఇలా చేయాలి.
ఏమన్నా లేదు, ఏమైంది బ్రో, ఏమైంది?
నేను దాక్కున్నాక ఇప్పుడు Granny వస్తుంది.
ఏ ఏ రూమ్కి వస్తుందా? నువ్వాడన్నా? ఓకే, నా పక్కనే ఉన్నా. ఓ
ఈ బెడ్ కింద దాక్కోవడానికి లేదా? ఛే,
లేదు, అదేగా.
షెట్ మ్యాన్ షెట్. వచ్చినట్టుంది.
అబ్బా, ఏడ దాక్కోవాలి నేను?
ఓ Granny,
నీ వెనకాల దాక్కుంటే ఇప్పుడు
నాకు చీకట్లో ఏం కనబడదు.
నాకేమో ఇటు కానొస్తున్నట్టు.
ఆగండి గైస్, బ్రైట్నెస్ అయితే పెంచుకుందాం ఫుల్గా. గేమ్ బ్రైట్నెస్ ఎలా ఉంది? అది బాగానే ఉందిలేండి.
ఏమైంది?
ఎవరు చచ్చారు? నేనా నువ్వా?
నేనా?
ఎవడు చచ్చాడే?
నేను బతికే ఉన్నానే,
నేను బతుకున్నాను.
మీరే మా మార్గదర్శి.
Granny కింద ఉంది.
ఏ లోపలికి రా.
నేను కిందకు ఇటు సైడ్ పోతున్నా.
ఆగా వస్తున్నా నాకు. ఎటున్నావు? ఏ ఇటేనా?
వామ్మో వామ్మో, ఛే,
ఏమైంది? ఎటున్నావు?
కిందకి వెళ్ళా ఇటు సైడ్.
కొంచెం
పక్క రూమ్ నుంచి కిందకి రూట్ ఉంటుంది చూడు.
ఇద్దో చూడు, ఇదేనా?
ఎస్ ఎస్ ఎస్,
ఇక్కడ ఎక్కడున్నావు?
వీళ్ళెవరు ఇద్దరు వచ్చారే వేస్ట్ వాళ్ళు. ఎవర్రా మీరిద్దరు?
నైస్. అవును, ఇంతకు ఎస్కేప్ ఎలా ప్లాన్ చేయాలి? ఓ ఇక్కడే ఉన్నావా? నైస్. ఓ కొత్త వాళ్ళు వచ్చారు.
ఎస్ ఎస్, నువ్వు ఎక్కడున్నావు ఎగ్జాక్ట్గా?
నేను ఇప్పుడు ఇక్కడే ఉన్నా. ఇక్కడ ఇద్దో ఇదో చూడు.
ఇంటి కింద. కిందకి వెళ్ళావా?
అక్కడే
అందరు ఈ బొక్కలో ఉన్నారా? ఏం చేస్తున్నారు సార్ ఇక్కడ అందరూ?
నేనేదో ఊరికి అట్లా చూడడానికి వచ్చా. ఎవరున్నారా? నువ్వు ఎక్కడున్నావని. నువ్వేనా? నా ఎదురు ఉంది.
నేనే
ఇదేంటి?
ఫస్ట్ కిందకెళ్ళి గ్యాసోలిన్ can అయితే కింద పెడతా,
గ్యాసోలిన్ క్యానా? గ్యాసోలిన్ can ఉంది, తీయాలా?
తీసుకో. ఓకే అర్థమైంది, మల్టీప్లేయర్ కదా, అందరికి ఒక్కొక్కటి ఇచ్చేస్తారు.
ఇప్పుడు ఏం చేద్దాం? ఏడున్నావు? ఓ నువ్వేనా?
అసలు ఈ హోల్స్లో కూడా వెళ్ళలేకపోతున్నాం. ఇక్కడ మనకు కావాల్సినవి ఏమైనా ఉన్నాయా గైస్?
ఇక్కడనా? ఇక్కడే ఉన్నా.
లేవు. వాట్ మరి ఇంత చీకటిగా ఉంది
ఏమైంది? ఏ ఏంది ఇది?
గైస్? ఒరిజినల్ గ్రానీనే బెటర్ గైస్, కొంచెం లైట్ అయినా ఉండేది.
ఇక్కడ లైటింగ్ లేదు కదా. నువ్వు ఎటు
ఇంకేం సీసీ ఎక్కడున్నావు?
నువ్వు వెళ్ళిన బొక్కల నుంచి నేను బయట ఉన్నా. నువ్వు ఎక్కడికి దా.
ఇదిగోండి గైస్, ఈడే మన సీసీ.
ఓకే పద, ఇటు వెళ్తావా?
ఇటు సైడ్ వద్దు గైస్, ఇటు పైకి పోదాం.
అదేగా
గ్రానీని చూడాలి గైస్. ఓ గ్రానీ,
సౌండ్ చేయి, అదే వస్తుంది నీకోసం.
ఇక్కడ ఏం లేవు.
ముందు దాక్కోవడానికి ఏం లేవు, సౌండ్ చేయకు.
ఓ మమ్మీ
వడ్డీ అమ్మరే తీసుకొచ్చావు కదరా ఇవాళకని. అమ్ము
గైస్, గ్రానీ
నేను పోతున్నా.
నైస్ గైస్.
ఎలా ఏలైనా ఎక్కడున్నా కొంచెం చెప్పు.
మన దగ్గర నుంచి గ్రానీ వెళ్ళిపోయింది.
ఏలైనా నేనైతే బొక్కలోకి వెళ్ళిపోయా.
నేనైతే కార్ గ్యారేజ్ దగ్గరకు వచ్చా కింద.
కార్ గ్యారేజ్ ఎటుంది? నేను ఒకటేగా ఉంది. మళ్ళీ ఇటు పైకి స్టెప్స్ ఉన్నాయి.
వద్దు గ్రానీ, ఇటైతే రాకు. ఏడ చచ్చాడయ్యా
గ్యాసోలిన్ can దగ్గర ఉన్నా నేను. నువ్వు ఎక్కడున్నావు?
గ్యాస్లిన్ క్యాన్ కింద.
ఇంకా కింద అక్కడ. ఇటు నుంచి ఇంకా కిందకి ఎటు
ఓ నా పైన తిరుగుతున్నట్టుంది గైస్. అదిగోండి గైస్ గ్రానీ కాళ్ళు అయితే.
ఇటేటు.
అవి గ్రానీ కాళ్ళ మన సీసీ కాళ్ళ?
నేనైతే ఇక్కడికి వచ్చా.
కిందకి అక్కడ ఎన్ని మెట్లు ఉన్నాయి అక్కడి నుంచి?
ఇక్కడ ఈ లైటింగ్లో నాకేం కానొచ్చి సావట్లేదు, అదే నా ప్రాబ్లం.
గాయస్ ఎలాగైనా మనం ఇక్కడి నుంచి ఎస్కేప్ చేయాలి.
ఓ షిట్.
ఓ దీనికి టైమర్ ఒకటి ఉందా? 12 minutes timer.
నేను ఎక్కడున్నావు? ఓ పని చేసే గ్యాస్ can దగ్గర వచ్చి.
అక్కడికి వచ్చేసా
ఓకే ఇక్కడే ఉన్నా. నువ్వు ఎటువైపు వెళ్ళావు?
కిందకి.
ఇదా రచ్చ. ఓకే పా,
గాయస్ ఇక్కడ ఫాస్ట్గా ఇంకా మనకి టైమర్ ఒకటి పెట్టాడు కాబట్టి ఇందులో మనం జాగ్రత్త ఉండాలి. ఇది ఎవడరా క్లోజ్ చేసింది?
క్లోజ్.
ఒకసారి ఇది ఓపెన్ అయినప్పుడు క్లోజ్ అవ్వదు కదబ్బా.
నేను చూసినప్పుడు ఇది ఓపెన్లోనే ఉంది. ఇప్పుడు ఇక్కడ ఏముంది ఈ బావిలో?
నన్నేనా?
అమ్మ నన్ను నువ్వు దాక్కున్నావా?
నేను పారిపోయేలా అక్కడి నుంచి.
అది సైలెంట్గా వచ్చింది. నాకౌట్ వన్ షర్ట్ కాదు, తప్పదు. ఓ నువ్వు నవ్వకే గ్రాని, నీకు దండం పెడతా.
ఓ గ్రానీ
ఓ ఇక్కడ దాక్కోవచ్చు.
గైస్, ఇది గ్రానీ వాళ్ళ గ్రానీ గైస్. ఓ గ్రానీ
నాకెందుకు ఎవరో గ్రానీ వేషం వేసుకుంటే గ్రానీ కొట్టినట్టుంది. గ్రానీ వాళ్ళ గ్రానీ నేనా?
ఏమో సార్ నాకు తెలీదు అది. నువ్వెక్కడున్నావు?
తీపి గుర్తు.
అదే రూమ్లో ఉన్నావా?
యా యా,
స్టార్టింగ్ రూమ్లో? ఆ పక్క రూమ్లోకి రా.
ఇక్కడెక్కడ గ్రానీ లేదుగా.
ఏమో సార్ తెలీదు. నీ వెనకాల ఉన్నా నేను.
నా welcome. Okay,
ఏంటి సార్ చేతికి గ్లౌజ్ వేసుకున్నారు?
నేనా?
మనుషులా? ఎవరు సార్ ఈ పాప?
మనకెందుకులేండి.
గ్రానీ అయితే వచ్చింది, గ్రానీ వచ్చింది, అక్కడ వచ్చింది.
ఏడు ఏడు ఏ పాప వద్దు నాకు. నేను కిందికి వెళ్తున్నా, దా నువ్వు కూడా. ఓ కింద ఇంకేం లేదు లేదు కదా. షిట్.
ఇటు సైడ్ చూస్తా
నో నో, ఏంది ఇది? నాకు అయింది. ఓకే, ఎటును
నేను. ఇటు సైడ్ వచ్చా, ఈ రూమ్లో ఏమైనా ఉన్నాయా అని చెప్పి.
రూమా? వంగెళ్ళడం అదేగా.
అదే
ఓ గ్రానీకి ఫోటో చూస్తున్నాయా? ఇక్కడేమున్నాయి ఆయన?
బ్యాటరీ తీసుకోవడానికి కావాలా? What
wow, ఇదేంది కాకా?
కాకి కాకి కాకిని డిస్టర్బ్ చేయకు, ముక్కుతో పొడిచి చంపేస్తుంది.
ఓకే. ఇక్కడ దాని ఫోటో తప్పితే ఇంకేముంది గా.
గ్రానీ ఎక్కడ ఉందో క్లారిటీ కావాలి.
పోదాం బా, ఏం చేస్తా.
గ్రానీ, ఓ గ్రానీ, చిన్నపిల్లోడిని గ్రానీ.
కిందికి వెళ్ళావా? ఇటు ఏ మళ్ళీ ఇటు ఇటు ఎక్కడ పోయినావు?
వస్తున్నాలే, ఇందాక వచ్చింది సార్.
ఓ ఎటు నుంచి అటు పోయావా? ఇంతకు ఎస్కేప్ ఏమన్నా?
అమ్మా గాయస్ చూసారా గాయస్,
వడ్డీ అమ్మ, అది ఇక్కడే ఉంది.
అక్కడే ఉంది అది. మమ్మీ ఓ గ్రానీ,
అది వచ్చేది ఇటే కదా. వడ్డీ అమ్మ, అది ఇటే వస్తుంది ఇంకా. ఏ ఏంది నాకు స్ట్రక్ అయింది ఏంది? ఏ వద్దు వద్దు ఇప్పుడు వద్దు.
ఓ గ్రానీ,
నువ్వు ఎటున్నావు? కిందికి లేవా?
గైస్ ఏంది గైస్ ఇదే? బ్యాటరీ కలెక్ట్ అవ్వట్లా. ఏ
ఏ నాకు కలెక్ట్ అయింది. ఓ గ్యాస్ వెళ్ళింది కదా, మర్చిపోయినా.
బ్యాటరీ ఎందుకు గైస్ కలెక్ట్ అవ్వట్లే?
బ్యాటరీ
నాకు అర్థం కాక అడుగుతున్నా.
గ్యాస్కి వెళ్ళవా?
ఎస్ మనకి గైస్ ఇంకా 8 minutes ఉంది. చచ్చానా?
ఏడన్నా?
బ్రతికే ఉన్నాను లేండి గైస్.
నేను గ్యాస్ లింక్ ఆడనా, నువ్వు ఏడను?
నేనా మీట్ బ్యాగ్ రూమ్ దగ్గర ఉన్నా.
నీ బ్యాగ్ అదాడా?
వస్తున్నాలే. ఎవడో కాకిని డిస్టర్బ్ చేస్తున్నాడు. వాట్, అసలు హ్యాండ్ సింబలే చూపించట్లేదు గైస్. గ్లిచ్ అయింది. Granny, ఓ granny,
నీ స్పీచ్లు మాకు వద్దులే ఇప్పుడు.
గ్రానీ, ఓసారి నువ్వు నన్ను చంపాల్సిందిగా కోరుచుంటున్నా.
దేనికో ఎందుకు ఇదేంది?
ఏయ్
దేరే ఇక కొన్ని పీసెస్ మిస్ అయ్యా, మీలో ఎత్తుకోవాలా?
గ్రానీ ఎక్కడున్నావు?
ఎవడు ఎవడురా?
ప్లీజ్
ఎందుకురా?
గ్రానీ,
ఇటువైపు ఏమైనా ఉందా? ఇందాక వెళ్ళాముగా,
గ్రానీ,
ఓపెన్ అయింది. అటువైపు ఏముంటుందిలే, ఎందుకులే, ఇటు వచ్చేద్దాం.
గ్రానీ.
హలో, ఎవరు బ్రో మీరు?
మళ్ళీ కలెక్ట్ అయిందా?
ఇక్కడే కదా నన్ను గ్రానీ లేపింది.
వామ్మో, ఇది ఎవరయ్యా? గ్రానీ అనుకున్నా ఒక సెకండ్కి. అది తీసుకోవడానికి ఏంది, మళ్ళీ తీసుకోవడానికి కావట్లేదు ఏంటి గైస్?
నైస్. టెస్లా కార్ ఇక్కడే ఉంది గాయస్. టెస్లా వద్దులేండి గాయస్, ఇది టెస్లా కాదు.
Tesla car. ఓ గ్యారేజా?
అంటే వెనకాల నుంచి చూస్తే కొంచెం అట్లా ఉంది.
గ్యారేజ్ దగ్గరకు వస్తా.
ఓకే, బుల్లెట్స్ ఇక్కడ ఉన్నాయి, మనకి పిస్టల్స్ కావాలి గాయస్. ఏమో
ఏంది గైస్ ఇది? ఇది కలెక్ట్ అవ్వట్లేదు.
I need a shotgun. ఇదేంది?
అవును, ఈ gasoline can Collect అయినా?
I need a pocket key.
I think something.
ఏమైంది?
నీకు బ్యాటరీ కలెక్ట్ అయిందా?
బ్యాటరీ అది ఏడుంది? అది ఎక్కడుందో చెప్పు, వస్తున్నాను.
పైన పైన దా, నన్ను ఫాలో అవ్వు, తీసుకెళ్తా.
ఏ ఏటను? ఒక్క నిమిషం. షిట్.
ఇక్కడ ఇక్కడ.
ఓకే, వస్తున్నా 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 బ్రో.
ఓ పైకి రా మ్యాన్. ఓ సీసీ పైకి రావాలి. ఇటు సైడ్ కాదులే, ఇటు సైడ్.
ఓ అక్క, ఎవరక్క నువ్వు? జుట్లేదు, గుండు చేయించుకున్నావా?
ఇక్కడ Granny లేదుగా. హే ఇటేంది రాలేకపోతున్నా. ఓకే
ఇప్పుడు కూడా తీసుకోవడానికి రావట్లేదు.
ఏ ఎక్కడన్నా
అదే కాకి కాకి
పైకి వెళ్ళావా?
కాకి దగ్గర.
వస్తున్నాను.
ఇది ఆల్రెడీ పెట్టేసామా, అందుకే రావట్లేదు.
ఏ నేను ఇంకో రూమ్ ఏదో.
ఫుల్ పైకి వెళ్ళిపోయావా?
యా
కాకి రూమ్ దగ్గరికి రా. Do you know కాకి? కాకి చిరుగాలి.
ఒక్క నిమిషం, ఇక్కడ ఏముంది? A part of shotgun.
Short gun పాట ఉందా?
యా తీసుకో.
ఓకే ఆగు. ఇక్కడ ఈ రూమ్కి ఎక్కడో బటన్ ఉంటుంది.
బటనా? ఆ ముందు నేను వెళ్తున్నాను, నువ్వు తీయడం చూడు సరే.
ఎస్ దొరికింది.
బటనా?
ఈ టెడీని తీసుకోవా వచ్చి.
ఏది?
అదిగో అక్కడ టెడీ.
యా ఏ టెడీని తీసుకోలేకపోతున్నాను, ఒక్క నిమిషం.
టెడీని తీసుకుని బయటికి వెళ్ళు.
ఓకే తీసుకున్నా.
సరే ఇంక బయటికి వెళ్ళు. Granny ఇంకా నీ వెనకాలే
నా వెనకాలే
వస్తుంది.
ఏం మాట్లాడుతున్నారా? ఏ ఇక్కడ ఏదో ఉంది.
అది ఓపెన్ అవ్వలేదుగా.
ఏంటంటే వెపన్ కీయా? ఇప్పుడు వెపన్ కీ ఎక్కడి నుంచి దొరకాలి? ఏ నువ్వు ఆడికి వెళ్ళావు?
ఇక్కడ ఉన్నారా మెట్ల మీద?
యా ఓకే వస్తున్నా.
కిందకి రా.
ఇప్పుడు నా టెడ్డీ అని తీసుకున్నాను. సౌండ్ చేయకు.
ఏ వచ్చినప్పుడు చూద్దాం Granny.
కిందికేనా నువ్వు పోయింది?
ఎస్
ఎంత ఫాస్ట్గా ఎప్పుడు పోయినావు?
నీ టెస్లా కార్ దగ్గరికి పోతున్నా.
టెస్లా
అంత టెస్లా
వెనకాల నుంచి చూడడానికి టెస్లా ఉంది, ముందు నుంచి చూస్తేనే ఎలా ఉందో.
రెండు పాటలు దొరికాయా? ఇంకా ఒక పాట దొరకాలి. షార్ట్ గన్ రెండు పాటలు దొరికాయి, ఒక పాట దొరకాలి ఇంకా. అయ్యా అయ్యా కార్లో ఇరుక్కున్నా అమ్మ.
ఏంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవడికి దీనికి కారు ఉంది.
ఓకే నాకు అలానే ఉండిపోయింది. ఇదేంది? పార్ట్ ఆఫ్ షార్ట్ గన్ ఇక్కడ ఉందిగా.
అదే అది రెండో పార్ట్, మూడో పార్ట్ కావాలిగా. థర్డ్ పార్ట్ ఫస్ట్ పార్ట్ ఉంది, సెకండ్ పార్ట్ లేదు.
ఓకే ఇది దొరికింది, ఇంకో పార్ట్ దొరకాలి.
సెకండ్ పార్ట్ లేదు.
ఏ ఇక్కడ ఏంది హ్యాండ్ సింబల్? ఓకే ఇదే.
అయ్యా ఇంకా 2 minutes ఉంది మనకి.
ఏ ఇక్కడ ఏంది ఇంకో దారి ఉంది. కొంచెం నీకేమైనా ఎటున్నావురా నాన్న?
బొక్కలోకి వెళ్ళావా?
లేదు, పైన సెల్ఫ్లు చెక్ చేస్తున్నా.
పైకి వెళ్ళావా? మన దగ్గర గ్యాస్ లిమిట్ 30. ఓ అనేది ప్యాడ్లాక్కి కూడా.
ఏం గైస్, నార్మల్ గ్రానీలు అన్నిసార్లు వచ్చేది గ్రానీ, ఇక్కడ ఒక్కసారి కూడా రావట్లా.
మాస్టర్కి ఇక్కడ ఎన్ని కీస్ ఏంటి గాయస్ అసలు? ఇదేంది?
ఓకే, ఇంజన్ దొరికిందిగా, ఇంజన్ పెట్టేద్దాం. ఏ ఆల్రెడీ నేను ఇంజిన్ పెట్టారా? మళ్ళీ దేనికి తీసుకొచ్చావు నువ్వు వేస్ట్గా?
ఇదేంటి బుక్కా?
ఓ
బుక్ మనం ఏం చేసుకోవాలి?
అవును, నీకు 3 కంటే ఎక్కువ వస్తువులు పట్టుకోవడానికి అవుతుందా?
ఆహా 3.
3ఏనా? మరి వీడు 4 పట్టుకున్నాడు.
ఒక్క నిమిషం ట్రై చేస్తాం.
ఒక పెద్ద మనిషి.
హ్యాండ్స్ ఏం కూడా రావట్లేదు నాకు.
ఏంటది బుక్కా? ఎక్కడుంది?
ఇక్కడ డోర్ దగ్గర,
ఏ డోర్ మ్యాన్?
అదే ఎంట్రన్స్ డోర్ రా. అడిగిరా నేను చెప్తా.
పైన?
ఇదే ఇదే ఇక్కడ ఇక్కడ నాన్న పైకి వెళ్తున్నా.
ఇక్కడ
యాదా నన్ను ఫాలో అవ్వు. ఇద్దా
ఇక్కడ ఇది ఎక్కడ పెట్టాలి నాకు తెలుసు.
పట్టుకోవడానికి
దా చూపిస్తా.
బుక్ పట్టుకోవడానికి అవుతుందా నీకు?
ఇప్పుడు గ్రానీ వాళ్ళ గ్రానీని విడుదల చేస్తా.
ఏ 1 minute time.
ఇంక అయిపోయిందిలే, ఏముంది.
ఏడున్నావు?
గ్రానీ గ్రానీ వాళ్ళ గ్రానీ రూమ్లో ఉన్నా.
ఏ ఎటు నాకు కాని రావట్లా అసలు.
గ్రానీ వాళ్ళ గ్రానీని విడుదల చేస్తా.
ఏది ఎటున్నావు?
పైన రూమ్ ఉందా?
ఏదో ఒక్క నిమిషం నేను ఇదో నువ్వు ఇక్కడ.
ఎస్, ఇదిగో గ్రానీ వాళ్ళ గ్రానీని విడుదల చేసా చైన్స్ నుంచి.
ఓ చేసావా?
హే, ఇప్పుడు నువ్వు మాకు హెల్ప్ చేయాలి ప్లీజ్. ఏయ్ గ్రానీ వాళ్ళ గ్రానీ
రెడ్ షార్ట్ గన్ గ్యాస్ నేను చేసుకుంటలే. నీకేమైనా హెల్ప్ చేస్తున్నా?
చూసావా, నేను గ్రానీ పైన ఎక్కా.
ఇక్కడ ఏదో ఉంది చేంజ్.
ఓం భీం బగబుగే స్వాహ. ఓ ఇది పట్టుకోవడానికి కూడా అవుతుందా?
ఏముందిలే ఇంకా పడుకుందాం. Very nice.
ఇది నా మా జీవితం.
ఏంటిది?
బ్యాటరీ అవి కూడా పట్టుకోవడానికి అవుతుంది, ఎన్నైనా పట్టుకోవచ్చు. ఛే, ఇంక అయిపోయింది గైస్ టైం.
ఎస్ ఎస్
ఇంకేం చేస్తాం, తప్పదు. ఒకవేళ నాయిస్ ఏమైనా వస్తే వెయిట్ చేయండి.
ఫ్రెష్గా ఇప్పుడే వచ్చింది.
ఓకే,
ఎట్నా ఇందాక రాలేదు, అది సంతోషిద్దాం.
ఇందాక రాలేదులేండి. ఓకే, ఇంక ఈ వీడియోకి అయితే ఇంతే. మీకు కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి గాయస్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికి షేర్ చేయండి గాయస్.
ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా డిస్కార్డ్ సర్వర్లో ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అయిపోండి.
జాయిన్ అవ్వండి,
ఇంకా ఇద్దరు ఛానల్స్ అయితే చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసేయండి గాయస్.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys, bye.
Bye guys, bye.
ఇంకో వీడియో.